హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ part twenty one. రే షైవెన్, రిషితో అబద్ధం చెప్పి తప్పు చేశావేమోరా, ఒకసారి ఆలోచించు. లేదు ప్రకాష్, నేను అన్నీ ఆలోచించే చేస్తున్నాను. సరేరా, నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ ఇష్టం. సరేరా, ఉంటాను, జాగ్రత్త. షైవెన్తో మాట్లాడి కాల్ కట్ చేస్తున్న సమయంలో ఆదిత్య వచ్చి, డాడ్, మీ ఫ్రెండ్ కొడుకు రిషి ఉన్నాడు కదా, అతని గురించి నాకు పూర్తిగా తెలియాలి అని అడగగా, నా ఫ్రెండ్ కొడుకు గురించి నీకెందుకురా అయోమయంగా ప్రశ్నించారు ప్రకాష్. ఏం లేదు డాడీ, నేను మీ ఫ్రెండ్ కొడుకుని అని తెలియకుండానే రిషితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాను. జస్ట్ తను ఎలాంటివాడో తెలుసుకుందామని అడుగుతున్నాను అంతే. నేను మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను తెలుసా, కానీ అంకుల్కి మీరే మా ఫాదర్ అని చెప్పలేదు అన్నాడు ఆదిత్య. ఏ, ఎందుకు చెప్పలేదు? షైవెన్కి నాకు కొడుకు ఉన్నాడు అని తెలుసు, కానీ అది నువ్వే అని తెలియదు. నేను కూడా రిషిని ఎప్పుడూ చూసింది లేదు. ఒకసారి మన రెండు ఫ్యామిలీస్ మీట్ అయ్యి ఉంటే బాగుండేది, కానీ ఇప్పుడు షైవెన్ తీర్థయాత్రలకని వెళ్ళిపోయాడు అని ప్రకాష్ అంటుంటే, రిషికి తన్వికి ప్రైవసీ కల్పించడానికి అంకుల్ తీర్థయాత్రలకు వెళ్ళి ఉంటారు అని మనసులో అనుకుంటూ, అంకుల్ గురించి ఎందుకు డాడీ, రిషి గురించి చెప్పండి. అసలు రిషి ఎక్కడ చదువుకున్నాడు, ఏం చదువుకున్నాడు, తన ఫ్రెండ్స్ ఎవరు, ఇలా మీకు తెలిసిన డీటెయిల్స్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి అన్నాడు ఆదిత్య. ఫ్రెండ్షిప్ చేస్తున్నాను అని అన్నావు కదరా, మరి నీ ఫ్రెండ్ని అడిగి నువ్వే తెలుసుకోవచ్చు కదా, నన్ను ఎందుకు అడుగుతున్నావు అని ప్రకాష్ అంటుంటే, అది కాదు డాడ్, తొందరలోనే తన బర్త్డే వస్తుంది, అందుకని చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. ఆ సర్ప్రైజ్కి అతని గురించి పూర్తిగా తెలిస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అని అప్పటికీ నోటికొచ్చిన అబద్ధం ఏదో ఒకటి చెప్పేశారు ప్రకాష్ గారికి రిషి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి.
ఆదిత్య మాటలన్నీ నమ్మిన ప్రకాష్ గారు రిషి గురించి పూర్తి డీటెయిల్స్ చెప్పారు ఆయనకు తెలిసినంత వరకు. ప్రకాష్ గారు చెప్పింది అంతా విన్నాక ఒక ప్లాన్ ప్రకారం తన్విని రిషికి దూరం చేయాలి అని ఆలోచించి ఏం చేయాలో ప్లాన్ చేసుకున్నాక ఆ ప్లాన్లో భాగంగానే అమ్మాయికి కాల్ చేశాడు ఆదిత్య. డాడ్, రీసెంట్గా ఒక బిజినెస్ మీటింగ్లో రిషి అనే అతన్ని కలిశాను అని చెప్పాను కదా, గుర్తుందా అని తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటున్న శరత్ చంద్ర గారిని అడిగాడు వినయ్. హా వినయ్, గుర్తుంది. వాళ్ళ డాడ్ కంపెనీని మేనేజ్ చేస్తూనే కొత్తగా టెక్స్టైల్ బిజినెస్ స్టార్ట్ చేశాడు అని చెప్పినట్టు గుర్తు అని శరత్ చంద్ర అంటే, అతను ఎవరో కాదు డాడ్, మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ షైవేన్ అని చెప్తారు కదా, ఆ షైవేన్ రాయ్ భూషణ్ కొడుకే ఈ రిషిత్ రాయ్ భూషణ్ చెప్పాడు వినయ్. వాట్, షైవేన్ కొడుకా? ఆ రిషినా? అయినా షైవేన్ అబ్రాడ్లో ఉన్నాడు కదా, వెళ్ళి కూడా చాలా ఇయర్స్ అయిపోయింది. తన వైఫ్ చనిపోయాక ఇండియాని లీవ్ చేసి వెళ్ళిపోయాడు. తను మళ్ళీ ఇండియా ఎప్పుడు వచ్చాడు? తను అబ్రాడ్ వెళ్ళాక మా మధ్య కమ్యూనికేషన్ మిస్ అయింది. తను మళ్ళీ రిటర్న్ ఇండియా వచ్చి కూడా నన్నెందుకు కలవలేదు అని శరత్ చంద్ర అంటుంటే, దాని గురించి అంతా నాకు తెలియదు డాడ్. రిషి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే, మీరు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని చెప్తున్న షైవేన్ అంకుల్ కొడుకే ఈ రిషిత్ రాయ్ భూషణ్ అని. వినయ్ చెప్పడం పూర్తి చేశాక, ఒకసారి నా ఫ్రెండ్ని కలిసి మనసారా హత్తుకోవాలని ఉంది. రిషి అడ్రస్ తెలిస్తే చెప్తావా? I will go and meet my friend అని శరత్ చంద్ర ఎమోషనల్గా అనడంతో, డాడ్ కామ్ డౌన్, మీరు వెళ్ళి షైవేన్ అంకుల్ని కలవాలి అనుకున్నా కలవలేరు. ఎందుకు అంటే తీర్థయాత్రలకు అని అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళారంట. ఎప్పుడు వస్తారో తెలియదు. నిన్న ఈవినింగ్ చిన్న మీటింగ్లో రిషిని రాజగోపాలాచార్యని కలిసినప్పుడు మాటల సందర్భంలో చెప్పాడు రిషి, తన ఫాదర్ తీర్థయాత్రలకు వెళుతున్నట్టు అని వినయ్ అనడంతో, హో I see, ఈ విషయం కొంచెం ముందుగా తెలుసుంటే బాగుండేది, మేము మళ్ళీ కలిసిపోయేవాళ్ళం అని శరత్ చంద్ర అంటుంటే, తీర్థయాత్రలకే కదా డాడ్ వెళ్ళాడు, వచ్చేస్తాడులేండి అని చెప్పి శరత్ చంద్ర క్యాబిన్ నుంచి బయటకు వచ్చేశాడు వినయ్. అంకుల్ డాడ్కి ఫ్రెండ్, బట్ రిషిని చూస్తుంటే నాకు పాజిటివ్గా అనిపించట్లేదు. అతను నాకు పాజిటివ్గా అనిపించట్లేదు అని అనుకోవడం కంటే అతను నన్నెందుకో ఏ విషయంలోనో నన్ను సస్పెక్ట్ చేస్తున్నాడు, అది ఏంటి అని తెలియట్లేదు. అతను నన్ను ఎందుకో సస్పెక్ట్ చేస్తున్నాడు అనేది అతను నా వైపు చూసే చూపులోనే తెలిసిపోతుంది. బట్ ఎందుకు అనేది అర్థం కావట్లేదు. కానీ తెలుసుకుంటాను, ఖచ్చితంగా తెలుసుకుంటాను. దీనికంటే ముందు నా చెల్లి ఎక్కడ ఉందో వెతకాలి. తనని వెతికి కనిపెడితే కానీ అమ్మ మామూలు మనిషి అయ్యేలా లేదు అని అనుకుంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు వినయ్. అప్పుడే బైక్ మీద కూర్చొని సముద్ర తీరాన్ని చూస్తూ ఆనందిస్తున్న తన్వికి పొరపోయింది. అదే బైక్కి ఆనుకొని నిల్చుని ఉన్న రిషి తన్వికి పొరపోవడంతో వాటర్ తాగిస్తూ ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు అన్నాడు. నాకెవరుంటారు తలుచుకోవడానికి, ఉన్న ఒక్క అన్నయ్య హాస్పిటల్ బెడ్పై లైఫ్ అండ్ డెత్ మధ్యలో పోరాడుతున్నాడు అని కొంచెం సాడ్గా చెప్తుంటే వాళ్ళ అన్నయ్యని తలుచుకుని తన్వి ఇంకా ఇంకా బాధపడుతుంది అని అనుకున్న రిషి టాపిక్ డైవర్ట్ చేద్దామని, మొన్న థియేటర్ బయట నేను నీకో విషయం చెప్పాను గుర్తుందా అని అడిగాడు. ఆ మాటకి తన్వి బ్లష్ అవుతూ సైలెంట్ అయిపోయింది. ఆమె సైలెన్స్ని చిరునవ్వుతో చూస్తూ అడిగిన దానికి సమాధానం చెప్పాలి, ఇలా సైలెంట్గా ఉంటే నేను ఏం అర్థం చేసుకోవాలి? నేనంటే ఇష్టం ఉందనా లేదనా అన్నాడు రిషి స్మూత్ వాయిస్లో. ఆమెకు మరీ కొంచెం దగ్గరగా జరిగి మిస్టర్ మాన్స్టర్ అంది తన్వి రిషి కళ్ళలోకి సూటిగా చూస్తూ. అతను కూడా ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఎస్, నువ్వు ఎలా పిలిచినా నేను పలుకుతాను, మాన్స్టర్ అన్నా పలుకుతా, మొన్న అన్నావుగా ఏదో మెంటలోడా సంథింగ్, అలా పిలిచినా పలుకుతా నువ్వు ఎలా పిలిచినా నాకిష్టమే, కానీ క్లారిటీ మాత్రం ఇవ్వవా ప్లీజ్ అన్నాడు రిషి ఆమె రెండూ చెంపలపై చేతులు వేసి. మీతో లైఫ్ లాంగ్ ఉండడానికి నాకు ఏ ప్రాబ్లం లేదు మిస్టర్ మాన్స్టర్ అని లో గొంతుకలో చెప్పింది తన్వి. What really అని అతని సంతోషమంతా అతని గొంతులోనే ప్రతిధ్వనించేలా రిషి అంటుంటే, నిజంగా చెప్పాలి అంటే మీ గురించి నాకు ఏ విషయం తెలీదు, ఏ విషయమూ కూడా. మీరు ఎలా ఉంటారు ఏంటి అనేది ఏదీ నాకు తెలియదు. మీతో నా పరిచయం చాలా చిన్నదే కావచ్చు. మీ ఇంటికి రాకముందు మీపై నాకున్న ఒపీనియన్ వేరు. కానీ వన్స్ మీ భార్యగా, అది అగ్రిమెంట్ వైఫ్గా అయినా సరే, మీ ఇంట్లో నేను అడుగు పెట్టాక మీలో చేంజ్ నేను గమనించాను. ఆ రోజు నేను ఉపవాసం ఉంటాను అన్నప్పుడు అలాగే ప్లేట్లో చేతులు కడిగేశారు చూడండి. అప్పుడు మీ మనసులో నా స్థానం ఏంటో అర్థమైంది. మీరు నిజంగా నన్ను ప్రేమించి ఉంటేనే ఇలా బలవంతంగా అయినా నన్ను మీ దగ్గర ఉంచుకోవడానికి ఈ అగ్రిమెంట్ని ఒక రీజన్గా చూపిస్తున్నారు అని మామయ్య చెప్పిన మాటలతో తెలిసింది. పైకి కోపంగా కనిపిస్తారు కానీ చాలా ఎమోషనల్ పర్సన్ మీరు. నేను మా అన్నయ్య గురించి బాధపడుతున్నాను అని తెలిసి చాలా రిస్క్ తీసుకొని మరీ అతనికి ట్రీట్మెంట్ చేస్తున్నా చేయిస్తున్నారు. ఈవెన్ ఇప్పుడు నాకు బాగా లేకపోయినా కూడా చాలా కేర్ తీసుకొని నన్ను చూసుకున్నారు. నాకు మీ మీద మంచి ఒపీనియన్ లేదని తెలిసి కూడా ఎంతో శ్రద్ధగా నాకు సేవలు చేశారు. ఈ ప్రేమ చాలు కదా నాకు లైఫ్ లాంగ్ మీతో హ్యాపీగా ఉంటాను అని చెప్పడానికి. నాకు నమ్మకం ఉంది, you will be the perfect life partner to me అని తన్వి చెప్పడం పూర్తి చేయగానే రిషి ఆనందానికి అవధులే లేవు. అస్సలు ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు అతడు తన్వి తనని ఇంత అందంగా అర్థం చేసుకుంటుంది అని, ఇంత బ్యూటిఫుల్గా ఆమె లవ్ని తనకి కన్ఫెస్ చేస్తుంది అని కూడా అతను ఊహించలేదు. తన అనుకున్న ప్రేమ అనుకోని విధంగా తన చెంత చేరడంతో మేఘాల్లో తేలుతున్నాడు అతడు.
తన్వి ఇంత అందంగా చెప్తుంటే రిషి కళ్ళు ఆనంద బాష్పాలతో వర్షించాయి. అతని కంట్లో నీళ్లు చూసి, ఏంటి ఏమైనా తప్పుగా మాట్లాడానా అంది తన్వి అతని కళ్ళ నీళ్లను ప్రేమగా తుడుస్తూ. లేదు, నువ్వు తప్పుగా మాట్లాడలేదు. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో కూడా తెలియదు నాకు. చాలామంది చెప్తూ ఉంటారు, అమ్మ ఒళ్ళో పడుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోవచ్చు అని. కానీ అమ్మ స్పర్శ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. మా డాడ్ నన్ను ఎంత బాగా కేర్ చేసి చూసుకున్నా కూడా నా చైల్డ్హుడ్లో బిజినెస్ బిజినెస్ అంటూ తిరిగేవారు. మన ఊరు కాదు, మన దేశం కాదు, మన భాష కాదు, నన్ను అర్థం చేసుకోవడానికి తోడుగా ఉండడానికి ఎవరూ ఉండేవారు కాదు. అందుకే నా ఎమోషన్స్ని నాలోనే దాచుకునేవాడిని. కారణమేంటో తెలియదు కానీ ఎవరి దగ్గర చూపించని నా ఎమోషన్స్ని నీ దగ్గర మాత్రమే చూపించగలను. నువ్వు నాకు అంత దగ్గరైపోయావు. దీనికి రీజన్స్ ఏంటో కూడా నాకు తెలియదు. తెలుసుకోవాలి అని కూడా నేను అనుకోవట్లేదు. ఒక మనిషిని ద్వేషించడానికి రీజన్ ఉండాలేమో కానీ ప్రేమించడానికి ఎందుకు? Let's begin new life from now onwards అని చెప్తూ తన్విని గాఢంగా హత్తుకున్నాడు రిషి. అమాయ ఎవరు? ఆదిత్య అమాయ కలిసి ఏం ప్లాన్ చేస్తున్నారు? తెలుసుకోవాలి అంటే don't forget to subscribe. నేను మీ Anusha Krishna, సైనింగ్ ఆఫ్.